హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో లైబ్రేరియన్ ఉద్యోగాలకు సంబంధించి ఒక చిన్న ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఆ ఆర్టికల్ ఏంటి, జాబ్స్ ఎన్ని ఉన్నాయి, వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఎప్పుడు భర్తీ చేయబోతున్నారు, ఏ విధంగా ఉంది ప్రాసెస్, టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని చూసే ప్రతి ఒక్కరితో నా రిక్వెస్ట్, వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం, వచ్చేయండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ మంత్లో వచ్చినటువంటి న్యూసే ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించి మన రాష్ట్రంలో రెండు వందల నలభై నాలుగు లైబ్రేరియన్ పోస్టుల భర్తీకి కృషి, నియామకాలపై ప్రభుత్వానికి నివేదిక అందజేత, గ్రంథాలయాల్లో పోటీ పరీక్షల పుస్తకాలు చదివిన ఎందరికో ఉద్యోగాలు, విశాఖపట్నంలో ముప్పై నాలుగు కోట్లతో జిల్లా గ్రంథాలయ భవన నిర్మాణానికి చర్యలు, గ్రంథాలయ శాఖ డైరెక్టర్ రాష్ట్ర డైరెక్టర్ కృష్ణమోహన్ గారు. ఓకేనా, అనకాపల్లి టౌన్కు సంబంధించి నవంబర్ ఆరు ఆంధ్రజ్యోతికి సంబంధించినటువంటి న్యూస్. ఆంధ్ర రాష్ట్రంలో రెండు వందల నలభై నాలుగు లైబ్రేరియన్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, వాటి భర్తీకి ప్రభుత్వానికి నివేదిక పంపామని గ్రంథాలయ శాఖ రాష్ట్ర డైరెక్టర్ కృష్ణమోహన్ గారు అయితే తెలియజేశారు. గురువారం ఆయన స్థానిక శాఖ గ్రంథాలయాన్ని సందర్శించారు. గ్రంథాలయ సిబ్బంది వివరాలను, పుస్తకాల వివరాలను గ్రంథాలయాధికారి కె శ్రీనివాసరావును అడిగి తెలుసుకున్నారండి. ఓకే, ఈ సందర్భంగానే ఆయన విలేకరులతో మాట్లాడుతూ గ్రంథాలయాల్లో పోటీ పరీక్షల పుస్తకాలను చదవడం వలన రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల యాభై మంది పోలీస్ కానిస్టేబుల్గా ఎంపికయ్యారు. అలాగే డిఎస్సికి మూడు వందల అరవై మంది ఎంపికై ఉపాధ్యాయులుగా నియమితులయ్యారని చెప్పి కూడా చెప్పారు. ఇక అమరావతిలో త్వరలోనే రాష్ట్ర స్థాయి కేంద్ర గ్రంథాలయం అందుబాటులోకి రానుందన్నారు. పది లక్షల పుస్తకాలు ఈ గ్రంథాలయంలో అందుబాటులో ఉంటాయన్నారు. విశాఖపట్నంలోని మహారాణిపేటలో ముప్పై నాలుగు కోట్లతో జిల్లా గ్రంథాలయ భవన్ నిర్మాణానికి చర్యలు కూడా తీసుకుంటున్నామని చెప్పారు. ఇప్పటికే అంచనాలను పరిశీలించి ప్రభుత్వ అనుమతి నివేదికను పంపామన్నారు. ఈ నెల పద్నాలుగు నుంచి గ్రంథాలయ వారోత్సవాలు అనేటటువంటివి నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలకు గ్రంథాలయాలను దగ్గర చేయడమే లక్ష్యమన్నారు. ఇక అన్ని జిల్లాల్లో జిల్లా గ్రంథాలయ కేంద్రాలు కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి ప్రతిపాదన అయితే పంపామన్నారు. అనకాపల్లి జిల్లా కేంద్రంగా గ్రంథాలయ సంస్థ అందుబాటులోకి వస్తుందని ఆశాభావం అయితే వ్యక్తం చేశారు. అద్దె భవనంలో నడుస్తున్న శాఖ గ్రంథాలయాన్ని కొత్తూరు పంచాయతీ పరిధిలోని నూతనంగా నిర్మిస్తున్న డిజిటల్ లైబ్రరీలోకి మారుస్తామని కూడా తెలియజేశారు. ఆయన వెంట గ్రంథాలయ శాఖ డిప్యూటీ డైరెక్టర్ షేక్ పీర్ అహ్మద్ గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి కుమార్ రాజా గారు, గ్రంథాలయ అధికారి కె శ్రీనివాసరావు గారు, గ్రంథాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు ఆనందరావు గారు తదితరులు అయితే ఉన్నారండి.
ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో రెండు వందల నలభై నాలుగు లైబ్రేరియన్ పోస్టుల భర్తీకి కృషి చేస్తున్నట్లు మనకు అందినటువంటి సమాచారం గ్రంథాలయ శాఖ రాష్ట్ర డైరెక్టర్ కృష్ణమోహన్ గారు తెలియజేశారు. ఈ విధంగా ఆంధ్రజ్యోతికి సంబంధించి నవంబర్ ఆరున వచ్చినటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అంటే ఇంకా అప్డేట్ ఏమైనా నోటిఫికేషన్ వస్తే, డీటెయిల్స్ ఏమైనా వస్తే జాబ్ డేట్ సంబంధించి ఖచ్చితంగా మీకు అందిస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you so much అండి.